ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. గంగా గంగేతి యో శ్రూయాత్ యోజనానాం శతైరపి సర్వపాప.
వినిర్ముక్తో విష్ణులోకం స గచ్చతి. అంబ త్వద్ధర్మణాన్ముక్తి న జానే స్నానజం ఫలం. స్వర్గారోహణ సోపాన మహాపుణ్యతరంగిణి నందిని నళిని సీత మాలిని చ మహాభగ విష్ణుపాదాబ్జ సంభూత గంగా త్రిపథగామిని భాగీరథి భోగవతి జాహ్నవి త్రిధరేశ్వరి ద్వాదశైతాని నామాని యత్ర యత్ర జలాశయే స్నానకాలే పఠే నిత్యం మహాపాతకనాశనం. మాఘే సర్వగతో విష్ణు చిత్స్వరూపీ నిరంజన స ఏవ ద్రవరూపేణ గంగాభో నాత్ర సంశయ. నమస్తే విశ్వగుప్తాయ నమో విష్ణుస్వరూపిణి నమో జలధి రూపాయ నదీనాం పతయే నమః. ఆచమ్యం. ఓం కేశవాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం నారాయణాయ నమః. గోవింద. స్టార్ట్. ఓం కేశవాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గో నారాయణాయ నమః. గోవింద. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అంతరాయోపశాంతర్యం శాంతర్యం ఆదిపూజం జగన్నుతం తం నరం కుంజరం చాస్తే మన్మహే తుందిలం మహా. వాగీశాద సుమనః సర్వార్థానుపక్రమే యన్నత్వా కృతకృత్యాసు తం నమామి గజాననం. అగజానన పద్మార్కం గజాననహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మహేశ్వరసమారంభం శంకరాచార్యమాధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం.
వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఏన వేదామృతం సర్వం పురాణచషకే ధృతం మహాపౌరాణికం వ్యాసం తం వందే బాదరాయణం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృదానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీక్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభబ్రహ్మేంద్రగంగాధరం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శ్రీ మాఘపురాణము ఇరవై రెండవ అధ్యాయము. క్షీరసాగర మదనము. గస్సమదముని జహ్ను మహర్షితో ఇలా చెప్పాడు. మునివర్య, ఏకాదశి వ్రతం చేసినవాడు, మాఘమాస వ్రతం చేసినవాడు అశ్వమేధ యాగం చేస్తే ఎంత ఫలం వస్తుందో అంత ఫలాన్ని పొందుతాడు. కోరుకుంటే స్వర్గరాజ్యానికి రాజైన ఇంద్ర పదవిని పొందుతాడు. మోక్షం కోరుకుంటే మోక్షాన్ని కూడా హస్తగతం చేసుకుంటాడు. అన్నదానం చేసిన వానికి కూడా ఇంత పుణ్యం వస్తుంది అనగా విని జహ్నుముని, మునీంద్ర, తిథులన్నింటిలోకి ఏకాదశి తిథికి అంత మహత్యం ఎలా కలిగింది? అశ్వమేధ యాగ ఫలితాన్నిచ్చే శక్తి దానికి ఏ విధంగా కలిగింది? ఇది వరకెవరైనా ఈ వ్రతం చేసి ఇలాంటి ఫలితాన్ని పొందిన వారు ఉన్నారా అని అడిగాడు. అప్పుడు గస్సమదుడు ఇలా చెప్పాడు. ఆ ఫలితాన్ని సాధించిన వారు ఉన్నారు. పూర్వం అంబరీష మహారాజు ఇలాగే ఏకాదశి వ్రతాన్ని నియమ నిష్టలతో ఆచరించి మహాకోపిష్టివాడైన దుర్వాస మహామునికే బుద్ధి చెప్పాడు. ఇప్పుడు నేను ఇంకొక కథ చెబుతాను విను. ఇది క్షీరసాగర మదన కథ. దీనికి సంబంధించి నీ ప్రశ్నకు సమాధానం కూడా వస్తుంది. పూర్వం అమృతాన్ని సంపాదించడం కోసం దేవతలు రాక్షసులు కలిసి మందర పర్వతాన్ని కవ్వంగా చేసి వాసుకి అనే నాగరాజును త్రాడుగా చేసి పాల సముద్రాన్ని మదించారు. వారిలా సముద్రాన్ని మదిస్తుండగా ముందుగా లోకాలన్నింటినీ దహించి వేస్తుందేమో అన్నట్లు భయంకరమైన మంటలతో కాలకూట విషం పుట్టింది. దేవదానవులంతా చాలా భయపడిపోయి కవ్వపు తాడును వదిలివేసి దూరంగా పారిపోయారు. అప్పుడు వాసుదేవుడు వారిని శాంతపరిచి, ఈ విషాన్ని శాంతింపచేసేవాడు పరమశివుడు. అతడు తప్ప ఇంకెవ్వరూ దీన్ని అణచలేరు. మీరంతా ఆ పరమేశ్వరుని ప్రార్థించండి అని చెప్పగా దేవదానవులు శివునిని ఇలా ప్రార్థించారు.
దేవదానవులు చేసిన శివస్తుతి. నమో భవాయ రుద్రాయ శర్వాయ సుఖదాయినే నమో గిరాం విదూరాయ నమస్తే గిరిధన్వనే నమః శివాయ శాంతాయ నమస్తే వృషభధ్వజ నమో నిత్యాయ దేవాయ నిర్మలాయ గుణాత్మనే త్రిలోకేశాయ దేవాయ నమస్తే త్రిపురాంతక త్రయంబకః నమస్తేస్తు నమస్తే త్రిగుణాత్మనే త్రయీ ధర్మైక సాధ్యాయ త్రిరూపాయోరురూపిణే అరూపాయ సరూపాయ వేదవేద్యాయ తే నమః. హరిప్రియాయ హంసాయ నమస్తే భయహారిణే మృత్యుంజయాయ మిత్రాయ నమస్తే భక్తవత్సల పాహ్యస్మాన్ కృపయా శంభో విషాత్ వైశ్వానరోపమాత్. ఇలా దేవదానవులు భయభ్రాంతులై స్తుతించగా విని పరమదయ స్వభావుడైన ఆ పార్వతీనాథుడు ఆ విషాన్ని మృంగి తన కంఠంలో దాచుకున్నాడు. ఆ విష ప్రభావం చేత తెల్లగా శంఖంలా ఉండే ఆయన కంఠం నల్లగా మారిపోయింది. అప్పటి నుంచి ఆయనను నీలకంఠుడు అని పేరుతో పిలుస్తారు. దేవతలు రాక్షసులు ఇంకా భయం లేదని ధైర్యం తెచ్చుకొని మళ్ళీ క్షీరసాగరాన్ని మధించడం ప్రారంభించారు. అప్పుడు ఆ సముద్రంలో నుంచి చంద్రుడు, లక్ష్మీదేవి పుట్టారు. లక్ష్మీదేవిని శ్రీమన్నారాయణుడు భార్యగా స్వీకరించి శ్రీ లక్ష్మీనారాయణుడైనాడు. తరువాత కామధేనువు, కల్పవృక్షము, ఉచ్చైశ్రవం అనే గుర్రము పుట్టాయి. విష్ణుమూర్తి వాటినన్నింటినీ దేవేంద్రునికి ఇచ్చాడు. వారు సముద్రాన్ని ఇంకా మదించగా అమృత పాత్ర పుట్టింది. ఇంతవరకు పుట్టిన వాటిని దేవతలే పుచ్చుకున్నారు కానీ మాకేమీ ఇవ్వలేదనే కోపంతో ఉన్న రాక్షసులు అమృత పాత్ర పుట్టగానే దాన్ని దేవతలకు అందకుండా పట్టుకుపోయారు. కానీ దాన్ని పంచుకునే విషయంలో వారిలో వారికి తగువులు వచ్చి పోట్లాడుకున్నారు. అప్పుడు అక్కడికి ఒక అతిలోక సుందరి వచ్చింది. తన మాయ చేత రాక్షసుల్ని మోహపరచాలనే ఉద్దేశంతో వాసుదేవుడే జగన్మోహిని అవతారం ఎత్తి వచ్చాడు. ఆ సర్వాంగ సుందరిని చూసి రాక్షసులంతా మోహపరవశులైపోయి ఆమె తమతో మాట్లాడితే చాలు, ఒక క్రీగంటి చూపు విసిరితే చాలు అనుకుని ఆమె వెంట పడ్డారు. ఆమె దేవతలను రాక్షసులను పేరు పేరునా పిలిచి తన విలాసాలు చూపుతూ, మీరంతా ఇలా తగువులాడుకోవడం దేనికి? ఆ అమృత భాండం నాకివ్వండి. దేవతలందరూ ఒక వరుసగా, రాక్షసులందరూ ఒక వరుసగా కూర్చోండి. మీకందరికీ ఈ అమృతాన్ని సమానంగా పంచిపెడతాను అని కోయిల గొంతుతో అనేసరికి వారంతా ఆమెను చెప్పినట్లే రెండు వరుసల్లో కూర్చున్నారు. వారందరూ అమృతం తాగాలని నోళ్ళు చప్పరించుకుంటూ కూర్చున్నారు. మోహిని తన మాయచేత అమృత కలశంలో రెండు అరలు ఏర్పరచి ఒకదానిలో అమృతము, రెండవ దానిలో సుర ఉండేటట్లు చేస్తుంది. దేవతలకు అమృతం పోస్తుంది. రాక్షసులకు సుర పోస్తుంది. అమృతం త్రాగిన దేవతలలో తేజస్సు పెరుగుతుంది. అంతవరకు అమృతం అంటే ఏమిటో ఎరగరు కనుక రాక్షసులు ఆ పోసిన సురనే అమృతం అనుకొని త్రాగేస్తున్నారు. తమ దోసిల్లే పాత్రలుగా చేసుకొని సురలు అసురులు మోహిని పోసిన ద్రాన్ని తాగుతూ ఉన్నారు, ఆనందిస్తూ ఉన్నారు. రాహుకేతువులు రాక్షసుల పంక్తిలో కూర్చున్న ఇద్దరు రాక్షసులకు ఇదేమి విచిత్రం! దేవతల ముఖాలలో కళాకాంతులు, వర్చస్సు ఈ అమృతం త్రాగినందువల్ల పెరుగుతున్నాయి. మన రాక్షసులలో అదేమీ లేదు సరికదా, సముద్రాన్ని మధించిన శ్రమ తీరినట్లు కూడా అనిపించడం లేదేమిటి అనే సందేహం కలిగింది. వారు వెంటనే దేవతా రూపాలు ధరించి దేవతల పంక్తిలోకి కన్నురెప్ప వేసేంతటలో దూకారు. మోహిని అది గమనించలేదు. వారి చేతులలో కూడా అమృతం పోసేసింది. వారు వెంటనే త్రాగేశారు. ఆ పక్కనే ఉన్న సూర్యచంద్రులు మోహినికి వీళ్ళిద్దరూ రాక్షసులు అని సైగ చేశారు. ఆ వెంటనే విష్ణు చక్రం వచ్చి వారి తలలను ఖండించి వేసింది. జగన్మోహిని మాయమై మోస మాయమైపోయింది. మోసం చేశారంటూ రాక్షసులు దేవతల మీదికి యుద్ధానికి వచ్చారు. దేవతలంతా అమృతం తాగి అమరులు కావడమే కాదు, వారికి ఇదివరకు లేని జవసత్వాలు కూడా వచ్చాయి. అందుచేత వారు రాక్షసులను తరిమి కొట్టారు. పాపం రాక్షసులు అమృతం లభించకపోగా దేవతల చేతిలో చావు దెబ్బలు తిని పారిపోయారు. రాహుకేతువులు అమృతం తాగేశారు కానీ అది గొంతులోంచి దిగుతుండగానే చక్రం వచ్చి కంఠాన్ని తెగకొట్టి వేసింది. దానితో వారిద్దరూ చావో బ్రతుకో తేలకుండా మధ్యస్థంగా ఉండిపోయారు. వారిద్దరి దీనంగా నారాయణునికి మాకీ పరిస్థితి భరింపరానిదిగా ఉంది. మాకేదైనా దారి చూపించు మహానుభావా అని ప్రార్థించారు. అప్పుడు శ్రీనాథుడు పూర్ణిమ నాడు షోడశ కళా పరిపూర్ణుడైన చంద్రుణ్ణి, అమావాస్య నాడు సూర్యుణ్ణి మృంగుతూ ఉండండి. పూర్తిగా మృంగలేక మళ్ళీ వదిలివేసినా మింగినామన్న తృప్తి మీకు కలుగుతుంది. వెళ్ళండి అని వారిని పంపివేశాడు. వారు ఆకాశంలో నివాసం ఏర్పరచుకున్నారు. ఛాయాగ్రహాలుగా వారికి శ్రీహరి నవగ్రహాలలో స్థానం కల్పించాడు. ఇంద్రుడు మొదలైన దేవతలంతా అమృత కలశాన్ని తీసుకొని స్వర్గానికి వెళ్ళారు. బ్రహ్మాది దేవతలంతా తమ తమ నివాసాలకు వేంచేశారు. ఈ గొడవ లేక కొంతసేపు అమృత భాండాన్ని దేవతలు సముద్రపు ఒడ్డున పెట్టారు. తిరిగి తీసుకొనేటప్పుడు ఆ పాత్ర నుండి రెండు అమృతపు చుక్కలు తొణికి నేలమీద పడ్డాయి. ఒక చుక్క నుండి పారిజాత వృక్షము, ఇంకొక చుక్క నుండి తులసి మొక్క పుట్టుకు వచ్చాయి. సత్యజిత్తు అనే శూద్రుడొకడు ఆ పారిజాత పుష్పాల సువాసనలకు, తులసీదళాల పరిమళానికి చాలా ఆకర్షితుడై ఆ రెండు మొక్కలకు నీళ్లు ప్రోసి పెంచాడు. క్రమంగా ఆ ప్రాంతమంతా పారిజాతాలతోనూ తులసి వృక్షాలతోనూ పెద్ద ఉద్యానవనంగా మారిపోయింది. సత్యజిత్తు ఆ పారిజాత పుష్పాలు, తులసీదళాలు దేవతా పూజ చేసేవారికి అమ్ముకుంటూ కాలం గడుపుతూ ఉన్నాడు. ఇంద్రుడొకనాడు విమానం మీద వెళుతూ పారిజాత పుష్పాలు చాలా మనోహరంగా ఉన్నాయని కొన్నింటిని కోసి స్వర్గానికి పట్టుకుపోయాడు. శచీదేవి మొదలైన అంతఃపుర స్త్రీలు వాటి అందచందాలను చూసి మెచ్చుకొని మాకు రోజూ ఈ పుష్పాలు కావాలి, తెప్పించమని అడిగారు. దేవేంద్రుడొకడు గుహ్యకుని చూసి నువ్వు భూలోకం నుండి పారిజాత పుష్పాలు తెచ్చి శచీదేవికి ఇమ్మని ఆజ్ఞాపించాడు. వాడు రోజూ పువ్వులు కోసి శచీదేవికి ఇస్తూ ఉండేవాడు. ఈ సంగతి తోట యజమానికి తెలియదు. కొన్నాళ్లకు పూలు తగ్గిపోతున్నాయి ఆ కాప అని ఆ కాపు గమనించి రాత్రివేళ కాపలాగా కూర్చున్నాడు. గుహ్యకుడు పువ్వులు కోస్తుండగా వాణ్ణి పట్టుకోబోయాడు కాపు. కానీ దివ్యశక్తులుండబట్టి గుహ్యకుడు కాపుకి దొరకలేదు. కాపు ఉపాయంతో దొంగలను పట్టుకోవాలనుకున్నాడు. శ్రీపతికి పూజ చేసిన నిర్మాల్యం పువ్వులను తోట అంతటా చల్లాడు. గుహ్యకుడు ఎప్పటిలాగే పూల కోసం వచ్చి శ్రీహరి పూజ నిర్మాల్యాన్ని దాటడమే కాదు, త్రొక్కాడు కూడా. దానితో ఆ గుహ్యకుడికి దివ్యశక్తులన్నీ నశించాయి. ఆకాశగమన శక్తి కూడా పోయింది. సత్యజిత్తు వానిని పట్టుకుని ఎవడవు నీవు? నిన్నెవరు పంపారు? నా తోటలో ప్రవేశించి పువ్వులన్నీ దొంగతనంగా కోసుకొని పోతున్నావేమిటి అని గద్దించి అడిగేసరికి వాడు నేను ఇంద్రుని సేవకుడను. ఇంద్రుడు తెమ్మంటే నేనీ పూజ పువ్వులను కోసుకుపోతున్నాను. కానీ ఈ రోజున బుద్ధిమంతుడవైన నీకు దొరికిపోయాను అని చెప్పాడు. కాపువాడు అతన్ని ఏమీ అనలేక అతన్ని విడిచిపెట్టి ఇంటికి వెళ్ళాడు. గుహ్యకుడు కూడా ఉద్యానవనంలోనే ఉండిపోయాడు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంత్యాం న్యాయేన మార్గేణ మహీం మహిషా.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయ. అపుత్ర పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిక. అధన సధన సంతు జీవంతు శరదాం శతం. సర్వే చ సుఖినః సంతు సర్వే సంతు నిరామయ. సర్వే భద్రాణి పశ్యంతు మా కచ్చిత్ దుఃఖమాప్నుయాత్. హరి ఓం తత్సత్. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. నమస్తానంత సహస్రమూర్తాయ సహస్రపాదాక్షి శిరోరుబాహవే. నమస్తే పుండరీకాక్ష నమస్తే విశ్వబ్రాహ్మణ సుబ్రహ్మణ్య నమస్తేస్తు మహాపురుష పూర్వజ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. ఇట్లా ఉంది. ఈశ్వర.
ఫ్యాన్ ఫస్ట్.